శ్రీ రమణ భాషణములు. శ్రీ భగవాన్ ఇంకా ఇలా వివరించారు. ఆత్మ హృదయమే. హృదయం స్వయం ప్రకాశము. హృదయం నుండి చైతన్యం ఎగసి మనస్థావరమైన మెదడుకు ప్రసరిస్తుంది. ఈ జగత్తు మనస్సుతో చూడబడుతుంది. మనస్సు ఆత్మ నుండి వెలువడిన చైతన్య కాంతిని ప్రతిబింబిస్తుంది. ఈ విధంగా మనస్సు ప్రకాశించబడి ప్రపంచాన్ని గుర్తిస్తుంది. ఈ మనస్సును లోపలికి చైతన్య ప్రకాశం యొక్క మూలానికి త్రిప్పితే విషయ జ్ఞానం ఆగి ఆత్మ మాత్రము హృదయముగా ప్రకాశిస్తుంది. చంద్రుడు ప్రకాశించేది సూర్య తేజస్సు యొక్క ప్రతిఫలనమే. సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ వస్తువులను చంద్రకాంతి ప్రకాశింపచేస్తుంది. సూర్యుడు ఉదయించిన తర్వాత వెళ్ళబోయిన చంద్రబింబం ఆకాశంలో కనిపిస్తున్నా ఎవ్వరికీ చంద్రుని అవసరం ఉండదు. మనోహృదయాల విషయం కూడా అలాంటిదే. మనస్సు స్వయం జ్యోతి అయిన ఆత్మ నుండి వచ్చే కాంతిని ప్రతిబింబించడం ద్వారా విషయాలను చూడడానికి ఉపయోగపడుతుంది. అది లోపలికి త్రిప్పబడినప్పుడు కాంతి మూలము స్వయంగా ప్రకాశించి పగటి సమయంలో చంద్రునిలా మనస్సు అస్పష్టమై నిరుపయోగమవుతుంది అని వివరించారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.